మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజున పేరూరులో జరిగిన రామగిరి మండలంలో జరిగిన సంఘటన పైన ప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, మన నాగార్జున కానీ, శైలజనాథ్ గారు కానీ, ఉషా చరణ్ కానీ, బోయ గిరిజమ్మ కానీ ఈ గ్రామాలని సందర్శించాలని చెప్పేసి అని పోతుంటే దానిపైన వాళ్ళు సంవత్సరం దినం అని చెప్పేసి అని వాళ్ళు అది జరుపుకోవాలని చెప్పేసి ఎక్కడైనా హెడ్ క్వార్టర్లో చేసుకుంటారు. కానీ మనము మన ఓబులేస్ అన్నగారు ఎస్పీ డిఎస్పీ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది ప్రోగ్రాం పెట్టుకుంటే. ఆ ప్రోగ్రాం తెలుసుకున్న వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఆ రోజు ర్యాలీ పెట్టుకోవాలనే ఉద్దేశంతో అది చేసినారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు వాళ్ళు, ఎందుకంటే అది మంచిది కాదు వాళ్ళకి. కానీ మేము రౌడీలుగా పోలేదు, ఒక గ్రామాన్ని సందర్శించి ఆ కుటుంబానికి పరామర్శలు అనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాము చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళా తిరు ఆ రోజునే కొంతమంది తెలుగుదేశం నాయకులు దుష్ప్రచారం చేసినారు. ప్రకాష్ రెడ్డి అన్న ఎక్స్ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి పైన కొన్ని మీడియా ముందర సోషల్ మీడియాలో పెట్టుకొని దుర్భాషలుగా మాట్లాడడం జరిగింది. గతంలో ఐదు సంవత్సరాలు ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యేగా మా ప్రాంతంలో ఎమ్మెల్యే అయితే ఏళ్ళ తరబడి ఉన్న వాళ్ళు కుటుంబం పరిటాల కుటుంబము. పరిటాల రవీంద్ర గారు కార్మిక శాఖ మంత్రిగా ఉన్నాడు. భారత గోల్డ్ మైన్స్ అనే రామగిరిలో సమస్య ఉండేది, దాన్ని అప్పటిలో అతను ప్రభుత్వంలో అది బంద్ అయినది. కానీ మన ప్రకాష్ అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినిచ్చి జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిన ఇచ్చేసి అక్కడ బీజీఎంఎల్ని ఇప్పుడు రీఓపెనింగ్కి శ్రీకారం చుట్టిన వ్యక్తి ప్రకాష్ రెడ్డి. అదేవిధంగా పరిటాల సునీత ఎమ్మెల్యే గారు మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ సోలార్కి భూమి నెట్ క్యాప్ ద్వారా ప్రభుత్వము కొనుగోలు చేసిన రైతుతోనూ ఎకరా మూడు లక్షల ఇరవై వేలతోనూ ఆ భూమిని కొంతమంది ఇరవై నాలుగు మంది రైతులకి ఆన్లైన్లో ఉంది, వాళ్ళకి పట్టాలు లేవనే ఉద్దేశంతో అప్పుడు ఆమె ఆ పని చేయలేకపోయినది. కానీ జగన్ ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే ఇచ్చి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినిచ్చి ఆ ఇరవై నాలుగు మంది రైతులకి అధికారులతో కలెక్టర్తో అందరితో సంప్రదించి వాళ్ళకి డీఫారాలు ఇచ్చి ఆ భూమిని ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఈరోజు మాకు అక్కడ సోలార్ వస్తుందన్నమాట. అంటే ఇవన్నీ ప్రకాష్ రెడ్డి చేసింది కాదా? ప్రకాష్ రెడ్డి ఏం చేసినాడు ఐదేళ్ళలో అని చెప్పేసి మాట్లాడుతున్న వ్యక్తులు ఈరోజు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఇది మంచిది కాదు. ఎవరు ఇక్కడ అక్కడైతేనేమో దౌర్జన్యాలు చేస్తారు, ప్రకాష్ రెడ్డి రౌడీ చేస్తారు, లేదా కక్షలు పెంచుతారని చెప్తున్నారు. ఎక్కడే కానీ ఐదేళ్ళలో వాళ్ళ ప్రభుత్వం రాకముందు మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసిన వారు గ్రామాల్లోకి రానేలేదు. కానీ మా ప్రభుత్వం వచ్చి నుంచి పరిటాల సునీతమ్మ శ్రీరామ్ గారికి జగన్మోహన్ గెలిస్తేనే మరుసటి రోజునే అతనికి నలుగురు గన్మెన్లు ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అలాంటి వ్యక్తులు ఈరోజు మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చి ఇచ్చి మా ఐదేళ్ళలో మేము ఎక్కడే కానీ ఒక టీడీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎక్కడే మేము ఇబ్బంది పెట్టింది దాఖలాలు లేవు. కానీ ఈరోజు మళ్ళీ అధికారంలోకి వస్తేనే మళ్ళీ మండలాల్లో చూస్తాను, మన జిల్లా అందరూ వాసులకు అందరూ తెలుసు, ఎక్కడే కానీ టీడీపీ వాళ్ళు లింగమైతేనేమి, గురువు నాగిరెడ్డిని అయితేనేమి మా మండలాల్లో చాలామందిని దాడులు చేయడం జరిగింది. ఎంపీడీ స్థానాలు తొమ్మిది ఉంటే ఓదో ఒకటి మాత్రం ఉంది, దానిపైన ఈ విధంగా వాళ్ళు చేయడం మంచిది కాదు. ప్రకాష్ రెడ్డి ఏం చేసిన డెవలప్మెంట్ అంటే, ప్రకాష్ రెడ్డి కొంతమంది వ్యక్తులకి గ్రామాల్లో కానీ టెంపుల్ కానీ డబ్బులు ఇచ్చినాడు, సొంత డబ్బులతో సొంత నిధులతో బోర్లు వేసినాడు. ఆ గ్రామాల్లో బాగుండాలా, రైతాంగము ఎదిగితే ఈ గొడవలు ఉండని చెప్పేసి ఉద్దేశంతో ఆయన సొంత నిధులతో చేసినాడు. అదేవిధంగా ఆయన కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అంతేలే. చెప్పాలనుకుంటే చెప్పేసేయ్. చెప్పు చెప్పు.
అంతేకాకుండా కొన్ని ఆయన ఈ విధంగా చేసుకుంటూ పోతా అంటే తొమ్మిది ఎం సర్పంచులు ఉంటే ఒక్క ఎంపీడీసీ పదిలో, అంటే ఏడు సర్పంచ్ మేము గెలిచామంటే ప్రకాష్ రెడ్డి మంచితనం వల్లనే ఈరోజు మాకు ఆడ ఎన్నికల్లో మాకు స్థానిక సమస్యల్లో మాకు మంచి మెజార్టీ ఇచ్చినారు. ఇదే నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్లో కానీ అదే మెజార్టీతో గెలుస్తాం గ్రామాల్లోనూ. మేము శాంతియుతంగా మేము చేస్తున్నాము కానీ దౌర్జన్యంగా ఎక్కడ పాల్పడలేదనేసి మీకు మీడియా ముందు తెలియజేస్తున్నాము.